తల్లిదండ్రులు వాళ్ళ రుణం జీవితంలో తీర్చుకోలేను నాన్న.
తీర్చుకోలేం.
అసలు
అంటే ఏదో కోపంలో మన కోపిక నశించి ఒక మాట అన్నా మళ్ళీ వాళ్ళు మనం దగ్గర తీసుకుంటారు. మనం అహంకారంతో దూరంగా ఉన్నా గానీ, ఇంత ఘోరంగా తీసుకెళ్ళి వదిలేయటాలు ఇలాంటివి అసలు ఎలా మనసొప్పుతదో ఏంటో.
తీసుకుంటారు నిజంగా. అసలు మరీ ఘోరమైనటువంటి పరిస్థితులు చేస్తున్నారు పిల్లలు.
అవును. హ్మ్.
నిజంగా మన తల్లిదండ్రులు తీసుకొని మనం వదిలేస్తాను నాన్న, మన పిల్లలు తీసుకొని మనల్ని వదిలేరా
అవును. ఖచ్చితంగా రిపీట్ చేస్తారు గదా! మనం ఏం చేస్తే అదే.
కదా? అదే చేస్తారు. మనం ఏం చెప్తే అది వినరు, మనం ఏం చేస్తున్నామో అదే చేస్తారు పిల్లలు కూడా తప్పనిసరిగా.
అవును. హ్మ్. అవును.
మనల్ని కూడా తీసుకెళ్ళి రేపటి రోజున అక్కడ వదిలేసి వస్తారు.
అంతే.
తాతా మనవడని రాజబాబు గారు, ఎస్వి రంగారావు గారి సినిమా మా చిన్నప్పుడు చూసా ఒకటి.
హ్మ్.
ఆయన తండ్రి ఒక అబ్బాయి కొడుకు తండ్రి కోసం గోయి తవ్వుతూ ఉంటాడు, వీడు కూడా పక్కన గోయి తవ్వుతూ ఉంటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకురా అంటే నువ్వు మీ నాన్న కోసం తీసావు కదా, నేను మా నాన్న కోసం తీస్తున్నాను అంటాడు వీడు. అది మనం ఏం చేస్తే అదే చేస్తారు.
హ్మ్.
తల్లిదండ్రులు దయచేసి ఎక్కడ వృద్ధాశ్రమాలు చేర్పించకండి, మహాపాపం.
అండి.
కొత్త కల్చర్ ఏంటంటే అది రిటైర్డ్ హోమ్స్.
ఆ!
అది కొంచెం బెటర్గా ఉంది దీనికంటే, వృద్ధాశ్రమాల కంటే కొంచెం బెటర్గా ఉంది.
ఆ!
అంటే రిటైర్డ్ హోమ్స్ అని ఇల్లు కొని పెడుతున్నారు, మొత్తం చుట్టూ సర్వేలెన్స్ కెమెరాలు ఉంటాయి, ఒక అంబులెన్స్ ఉంటుంది, ఒక డాక్టర్ ఉంటాడు, ఫుడ్ ఉంటుంది, ఫుడ్ టైంకి వస్తుంది.
అవును. అవును.
ఇప్పుడు అది కూడా భారం అయిపోయింది.
హ్మ్.
ఎందుకంటే ఇంత పెద్ద కొంప కొని పెడతారు ఇల్లు, దాంట్లో ఇద్దరు, అది ఒక్కరోజు పని మనిషి రాకపోతే క్లీన్ చేసుకోవాలంటే మొత్తం వీళ్ళ పనే కదా, అది కూడా బాధ అవుతుంది.
హ్మ్. ఇద్దరే ఉంటారు. అంతే. అంతే. అవును.
కాబట్టి దానికి కూడా తగ్గట్టుగా ఇచ్చేసుకుంటే.
కానీ